మా పిల్లోడు నేను ఈరోజు సూక్ జుమ్మాకి అయితే వచ్చాం. ఎందుకు వచ్చాం వీడియోలో చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఇది వచ్చేసి కువైట్ షోయిక్లో ఉన్న సూక్ జుమ్మా. ఇది శుక్రవారం శనివారం అయితే జరుగుతుంది. శుక్రవారం ఎక్కువగా అయితే జరుగుతుంది. ఎక్కువ జనం అయితే వస్తారనమాట. అదర్ కంట్రీస్ వాళ్ళు, ఇండియన్స్ చాలా మంది అయితే వస్తారు. ఇక్కడ అంతా సెకండ్ హ్యాండ్ సామానం అయితే దొరుకుతుంది. తక్కువ ధరకే బట్టలు దొరుకుతాయి. ఇంకా ఒక ఇంటికి కావాల్సిన సామానం అన్నీ అయితే దొరుకుతాయి అనమాట. ఇక్కడ వచ్చేసి పిల్లల వస్తువులు ఇవంతా సెకండ్ హ్యాండ్ సామానం అనమాట. కువైట్ వాళ్ళు బయట పడేసినవి అన్నీ తీసుకొచ్చి రిపేర్ చేసి ఇక్కడైతే అమ్ముతారనమాట. ఇక్కడ దొరకందంటూ ఏదీ లేదు. ఎలక్ట్రికల్ సామాను ఉండే, ప్లంబింగ్ సామాను అవనివ్వండి, ఏదైనా ఇక్కడ దొరుకుతుంది. ఇకపోతే మేము వచ్చింది వాషింగ్ మిషన్ తీసుకోవడానికి అయితే వచ్చాం. మొత్తానికి వాషింగ్ మిషన్ వీళ్ళ దగ్గర తీసుకుంటున్నాం. ఇక్కడికి వచ్చేసి రకరకాల వాషింగ్ మిషన్లు ఉన్నాయి, ఫ్రిడ్జ్లు కూడా ఉన్నాయి. మనకు కావాల్సింది ఇక్కడైతే ఉంది. ఇది వచ్చేసి 15 దినాలు చెప్పాడు. మేము 13 దినాలకు మాట్లాడి మా కోవిడ్ పిల్లోడు అయితే తీసుకున్నాడు. ఇంకా అక్కడి నుంచి నేను ఏసీల దగ్గరికి వెళ్ళాను. ఏసీలు 50 దినాలు తక్కువ లేదని చెప్పాడు. అక్కడి నుంచి మేము మా కారు దగ్గరకు వచ్చి కారులో పెట్టుకుంటే పోలీసులు ఎదురుకుంటే పార్క్ చేశాడు. ఇది వచ్చేసి కువైట్లో ఉన్న పోలీస్ జీప్ అనమాట. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మావా.